హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సాహితీ హల్దీ ఫంక్షన్ ఈ వీడియోలో మీకోసం. సాహితీ మా చిన్ననానమ్మ వాళ్ళ మనవరాలండి. మా చిన్ననానమ్మ అంటే మా నానమ్మ వాళ్ళ చెల్లెలు అనమాట. మా నానమ్మ వాళ్ళ పిన్నికి పదకొండు మంది సంతానం అండి. వాళ్ళందరిలో బాగా చిన్న నానమ్మ అనమాట మా సరస గ్రాని. సరస గ్రాని వాళ్ళ మనవరాలు సాహితీ. సాహితీ హల్దీ ఫంక్షన్కి మేమైతే వచ్చేసాము. ఫంక్షన్ విశేషాలన్నీ కూడా చూసే ముందు ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ అన్నీ కూడా షేర్ చేయండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంట్లో ఆడపిల్ల పుట్టగానే మహాలక్ష్మి పుట్టిందని అందరూ కూడా చాలా చాలా ఆనందంగా ఉంటారండి. ఎందుకంటే ఆడపిల్ల ఉంటే ఆ ఇంట్లో అందమే వేరండి. ఇల్లంతా కూడా సందడి చేస్తూ కళకళలాడుతూ తిరుగుతూ ఉంటారు ఆడపిల్లలు. అలాంటి ఆడపిల్లలకు జరిగే అందమైన వేడుకలు ఎన్నెన్నో. ఈ మధ్యకాలంలో పాప పుష్పవతి అయినప్పుడు చాలా చాలా గ్రాండ్గా చేయాలని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నారనమాట. ఎందుకంటే అండి, ఈ మధ్య అందరూ కూడా చేస్తున్నారు కదా పెళ్ళిళ్ళు కానీ, మన ఇలాగా అమ్మాయిల ఫంక్షన్స్ కూడా చాలా బాగుండాలని చెప్పి ప్లాన్ చేసుకుంటున్నారు. అలాగే హరి, శైలు వాళ్ళిద్దరు కూడా వాళ్ళ అమ్మాయి హల్దీ చాలా బాగుండాలని చెప్పి మొత్తం అంతా ప్లాన్ చేశారండి. ఫంక్షన్కి టూ డేస్ ముందే ప్లాన్ చేశారు. ఎందుకంటే ముందు రోజు అయితే కొంచెం హడావిడిగా ఉంటుందని చెప్పి టూ డేస్ ముందు అయితే మొత్తం ప్లాన్ చేస్తారు. ఇదిగోండి శ్రీహరి, శైలజ, ప్రశాంత్, సాహితీ వాళ్ళ అమ్మ, నాన్న, తమ్ముడు, అంటే వీళ్ళ ఫ్యామిలీ అనమాట. మా హరిదైతే ఇంచుమించుగా నా ఏజే ఉంటుంది, కాకపోతే వరుసకు నాకు బాబాయ్ అవుతారనమాట. ఇంకా ఒకే ఈక్వల్ ప్లా ప్యారలల్గా ఉంటాం కాబట్టి బ్రదర్ అండ్ సిస్టర్స్లా ఉంటామండి. అందుకని చెప్పి సాహితీ నన్ను అత్త అని పిలుస్తుంది అనమాట. హల్దీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫోటోగ్రాఫర్స్ అయితే ఏం చెప్పారంటే, లైట్ ఉన్నప్పుడే ఫొటోస్ అన్నీ కూడా బాగా వస్తాయండి, అందుకని చెప్పి మీరు ఇంచుమించుగా ఆఫ్టర్నూన్ టూ థర్టీ త్రీ కల్లా అయితే రెడీ అయిపోండి అని చెప్పారనమాట. మేమైతే మొదలు పెట్టేసరికి త్రీ థర్టీ అలా అయిందండి. ఇక స్పెట్స్ ఒకటి తెచ్చారండి. ఆ కాసేపు కూడా స్పెట్స్తో హల్చల్గా ఫస్ట్ అయితే మా మాధవి, తర్వాత పిల్లలందరితో పాటు నేను, మా కృష్ణత్త, మొత్తం అందరూ కూడా స్పెట్స్ పెట్టుకుని చాలా అయితే హడావిడి చేసేసామన్నమాట. ఇది వీడియో అయితే పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయింది కానీ ఆల్రెడీ నేను చాలా షార్ట్స్ అయితే పోస్ట్ చేశాను, అవన్నీ కూడా చూసేయండి ఒకసారి చూడకపోతే. ఇంకా ఫోటోగ్రాఫర్స్ అయితే వరుసగా స్టిల్స్ అన్నీ చెప్తున్నారండి. ఇప్పుడు మనం ఏదైనా అకేషన్ చేసేటప్పుడు ఫోటోగ్రాఫర్స్ది చాలా మేజర్ రోల్. ఎందుకంటే మన అకేషన్ని చాలా అందంగా, కలర్ఫుల్గా ఆ పిక్స్ రూపంలో, వీడియోస్ రూపంలో మెమరబుల్గా మనకి అందించేది ఫోటోగ్రాఫర్సే అనమాట. ఫోటోగ్రాఫర్ పట్టే మనకి ఫ్యూచర్లో మెమరీ చాలా లవబుల్గా అయిపోతుంది.
ఇక్కడ ఏంటంటే ఫోటోగ్రాఫర్స్ ఉన్న వాళ్ళందరినీ కూడా బాగా ఇన్వాల్వ్ చేసండి. ప్రతి స్టిల్స్ యాంగిల్స్ అన్నీ బాగా తీశారు. ఇదిగోండి మా సరస గ్రాని తాతయ్య మనవరాలతో వాళ్ళిద్దరైతే పిక్స్ దిగేస్తున్నారు అనమాట. తర్వాత టోటల్ ఫ్యామిలీ సరస గ్రానికి పెద్ద అబ్బాయి మురళి, రెండో అబ్బాయి గాంధీ. తర్వాత తినైతే హేమ అండి. హేమ వాళ్ళ అమ్మాయి, హేమకి ఇద్దరు అమ్మాయిలు అనమాట. మా హరి వాళ్ళకి అమ్మాయి అబ్బాయి. ఇదిగోండి మా మాధవి ఉంది కదా, గాంధీ వాళ్ళ మిస్సెస్. వీళ్ళకి మా హహ హాసిని ఉంది కదండి, హాసిని. నెక్స్ట్ వచ్చి లిక్కీ బాబు అనమాట. తర్వాత వీళ్ళైతే హేమ వాళ్ళ పిల్లలు బిందు, జోషి, మా చిట్టి తాత వాళ్ళ అమ్మాయి చెంగల్వ. ఇలాగా పిల్లల బ్యాచ్ అంతా కలిసి ఒక ఫోటో అయితే తీసేశారు. మొత్తం ఇక్కడ ఈ ఫంక్షన్లో అయితే చాలా చాలా రీల్స్ అయితే తీసామండి. ఫోటోగ్రాఫర్స్ అయితే అందరినీ ఇన్వాల్వ్ చేస్తూ చాలా బాగా అయితే మొత్తం ఫొటోస్ అయి తీశారు. ఇదిగోండి హేమ, మా కృష్ణత్త, సాహితీకి ఇద్దరు మేనత్తలు అవుతారు. మా కృష్ణత్త అయితే మొన్నే వచ్చింది అబ్రాడ్ నుంచి, మా ఇంటికి వచ్చింది డైరెక్ట్గా. ఇద్దరం కలిసి అయితే ఇక్కడికి వచ్చేసాము. తర్వాత సాహితీ వాళ్ళ మమ్మీ పిన్ని ఇద్దరిని కలిపి అయితే ఇలాగా పట్టుకుని స్టిల్స్ అయితే తీసుకున్నారు. తర్వాత నేను మా మాధవితో పాటు వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే నేను ఒక అత్తని. మాధవి అయితే నాకు చాలా బాగా క్లోజ్ అండి. వదిన వదిన అని అసలైతే వదలదు. ఇప్పుడు చూడండి అమ్మాయిని అటువైపు ఒకళ్ళు ఇటువైపు ఒకళ్ళు లాగడమే సరిపోయింది. ఫోటోగ్రాఫర్ నెమ్మదిగా లాగమని చెప్తే మేమైతే గట్టి గట్టిగా లాగేసి పిల్లనైతే అటు ఇటు తిప్పేసాము. ఆ కాసేపు అయితే నవ్వుకోలేక చచ్చిపోయామన్నమాట. ఫస్ట్ టైం లాగమన్నప్పుడు కొంచెం బాగానే లాగామండి. తర్వాత నేనైతే ఒకవైపు గట్టిగా లాగగానే మా మాధవి ఆహా లాగాలా అయితే మేము కూడా గట్టిగా లాగుతాం, మా వైపే ఉంటుందని చెప్పి ఇంక లాగడం స్టార్ట్ చేసింది అనమాట. ఇలాగా అసలు చాలా అంటే చాలా చాలా హ్యాపీగా జరిగిందండి. ఉన్నది కొంతమంది అయినా సరే కూడా చాలా బాగా జరిగిందంటే, అంటే ఎక్కువ మంది జనం ఉన్నా కూడా మనకి అంతలాగా మొత్తం అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి చేయలేరు. ఉన్నది తక్కువ మందే కాబట్టి అందరు ఇన్వాల్వ్మెంట్తో చాలా బాగా అయితే హెల్దీ చేసామన్నమాట. ఇప్పుడైతే పెటల్స్ అయ్యి వేయడం బాగా ట్రెండ్ అయింది కదండి. అందరూ చుట్టూ ఉండి గులాబీ రేకులన్నీ వేసాం అనమాట. తర్వాత ఏమో ఆ అమ్మాయిని తీసుకురండి అందరూ, ఏదో బొమ్మల్లా నడుచుకుంటా రావద్దు, కొంచెం మాట్లాడుతూ నవ్వుతున్నట్టు రండి అని చెప్పి అయితే చెప్పారనమాట. సరదాగా అందరం కలిసి అమ్మాయిని తీసుకొచ్చి కూర్చోబెట్టేసామండి. తర్వాత మళ్ళీ ఒకసారి పైనుంచి ఫ్లవర్స్ ఏమన్నారనమాట. అందరూ అయితే పైనుంచి ఫస్ట్ గులాబీ రేకులు వేసాం, తర్వాత బంతిపూలు, అలా మొత్తం అన్నీ కూడా పైనుంచి వేసేసరికి వీడియోస్ ఏమో స్లోమోలో వచ్చాయి. తర్వాత ఈ క్లిక్స్ అన్నీ కూడా జస్ట్ పెటల్స్ మధ్యలో అమ్మాయి వచ్చినట్టు క్లిక్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి అనమాట. ఈ మధ్యకాలంలో హల్దీ ఫంక్షన్లో బాగా ట్రెండ్ అవుతుంది ఏంటంటే చేతులకు అంతా పసుపు రాసుకుని అమ్మాయి చుట్టూ చేతులు పెట్టి తీసే పిక్స్ కూడా చాలా బాగా అయితే ఉన్నాయి. తర్వాత ఒక్కొక్కళ్ళుగా అమ్మాయికి అందరం పసుపు రాసాము. పసుపు రాసిన తర్వాత మా మొహాలకు కూడా ఒకరికి ఒకరు బాగా అయితే పులుముకున్నాము. సాహితీకి ముందుగా శైలు అయితే పసుపు రాసిందండి. పసుపు రాసిన తర్వాత ఇలా ఒకసారి వేలు ఎవరమని, అలా బుగ్గలు గెలమని చెప్పి ముద్దు పెట్టుకోమని ఫోటోగ్రాఫర్స్ అయితే చాలా చాలా స్టిల్స్ అయితే చెప్పారండి. తర్వాత ఇంకా మా మేమందరం అయితే పసుపు రాసుకోవడం యుద్ధం చేసినట్టే మొత్తం అందరూ కూడా ఒకళ్ళ మొహాలకి ఒకరికి పసుపు రాసేసుకుని అసలు భలే అంటే భలే చాలా బాగుందన్నమాట అండి. ఏదైనా అకేషన్ కానీ ఫంక్షన్ కానీ ఏంటంటే మన రిలేషన్స్ ఇంకా పెరగడానికి చాలా చాలా ఉపయోగపడతాయండి. కాసేపు సరదాగా ఇలా అందరూ కలిసి ఉండేటప్పుడు చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది వాళ్ళందరి మధ్య. అలాగా మన మధ్య రిలేషన్ కూడా ఇంకా ఎక్కువగా బాండ్ అవుతుందన్నమాట.
అసలు చాలా అంటే చాలా హ్యాపీగా మొత్తం అందరూ అయితే చాలా బాగా టైం స్పెండ్ చేశారండి. తర్వాత ఇంకా మంగళ స్నాన కార్యక్రమం అయితే మొదలుపెట్టారు. అందరూ కూడా పసుపు రాసేసిన తర్వాత ముందుగా తల్లిదండ్రులు ఇద్దరిని అయితే నీళ్లు వేయమన్నారండి. నీళ్లు వేసేటప్పుడు కూడా అలా మనకి కరెక్ట్గా వాటర్ వచ్చి తన మీద పడినట్టు వీడియోస్ అన్నీ బాగా వచ్చేలాగా, అంటే కొన్ని కొన్ని స్లోమోలో అలా తీసారనమాట. వీడియోస్ అన్నీ కూడా బాగా వచ్చేలాగైతే రెండు మూడు సార్లు అయితే పోయించారు వాటర్ అంతాను. తర్వాత మా సరసగ్రాని తాతయ్య ఇద్దరు అయితే పాపకి నీళ్ళు పోసారండి. ఇంకా ఒక్కొక్కరు ఎవరైతే ఉన్నామో వాళ్ళంతా కూడా one by one one by one water అయితే వేసామన్నమాట. తాతయ్య నానమ్మ వేసిన తర్వాత మేనత్తలు ఇద్దరు వచ్చారండి. కృష్ణ కూడా ఇంకో చిన్న నానమ్మ వాళ్ళ అమ్మాయి అనమాట. హేమ అయితే సరసగ్రాని వాళ్ళ నానమ్మ కాబట్టి ఇంకా అత్తలు అవుతారు ఇద్దరు కూడా. మేనత్తలు ఇద్దరు సాహితీకి వాటర్ అయితే వేశారండి. తర్వాత నేను మాధవి కూడా వాటర్ వేస్తాం. మేము వేసిన తర్వాత ఇంకా పిల్లలందరూ కూడా వన్ బై వన్ వచ్చి బిందు, జోషి, తర్వాత వచ్చి చెంగల్వ వీళ్ళందరూ కూడా సాహితీకి వాటర్ వేసారనమాట. అందరు రావడం, సరదాగా వాటర్ వేయడం, వీళ్ళందరూ వేస్తున్నారు, మేమిద్దరం వేయేద్దాం అని చెప్పి చిన్నపిల్లలు ఉన్నారు కదండి. హాహా హాసిని ఉంది, మా హాసిని లిక్కీ బాబు మేము కూడా వేస్తామంటే వాళ్ళిద్దరి చేత కూడా సరదాగా నీళ్లు వేయించిన తర్వాత ఇంకా తడవడం మొదలుపెట్టారు. ఆ హడావిడి ఒకసారి మీరు కూడా చూసేయండి. ఒకళ్ళనొకడు ఫుల్గా తడిపేసుకున్నారు.
లేటో గ్లాసులో దూరంగా ఉండడం పర్వాలేదు, లేదా పాట మీరు యాక్ట్ చేస్తారా పాట?
వాన వాన వెల్లువాయే
నాకు ఐడియా లేదు.
మాధవి అయిపోయింది.
పర్లేదు, ఒక సాంగ్
బాగున్నారు. కృష్ణత్త బాగుంది.
దానే
ఏ బిందు అటువైపు వెళ్ళు.
ఓకే
జోషి కొంచెం వెనక్కి వెళ్ళు, ఇంకా
కొంచెం వెనక్కి కొంచెం
వెనక.
కొంచెం వెనక్కి వెళ్ళు.
ఓకే రెడీ రెడీ అడ్డలు అడ్డలు ready one two three start.
అటలాగో.
పోసేయండి పోసే. Okay okay
ఏ లిక్కిపోయాడా?
హలో
అది వచ్చింది సాహితీకి, సాహితీకి వచ్చింది.
నాకు అప్పుడే కాదు. రెడీ రెడీయా?
ఏ Prashanth నువ్వు లేకరా.
Ready one two three start.
అబ్బా
అమ్మా వెనక
తీసుకోండి. చెంబులు వేరే వాళ్ళు తీసుకోండి.
వదిలే వదిలే చెమ్ములు వదిలేరా?
చెంబులు వేరే
పెద్దది మోయలేదు. హేమ చెంబు తీసుకో.
ఇందులో కూడా వేసేద్దా?
ఇగో ఈ పెద్ద
ఆ చెంబుతో కూడా వేసేయండి.
ఈ కెమెరా మీద వేసేస్తాను
పర్సనాలిటీలు రెండు గిన్నెలు పట్టుకుంటాయి.
కెమెరా మీద వేస్తారు, కొంచెం జరగండి.
నేను.
కృష్ణ కెమెరా మీద పోస్తేలా ఉంది.
కొంచెం వెనక్కి ఉండాలి మీరు.
అలాగే ఉన్నారు, గిన్నెలు వదలకండి.
గిన్నెలు వదిలేరు కానీ
ఏ కెమెరా పోతాయి.
ఇటు ఇది జరిగినా ఇలా జరిగి ఇది జరిగి ఇది జరిగి ఇది జరగమని
ఆగాలి.
ఏమో వచ్చి వచ్చి
సాయిది జరగాలి.
ప్రశాంత్ ఎలా వచ్చే నాన్న, ఎలా వచ్చే ప్రశాంత్ ఎలా వచ్చే?
అరే ఎలా వచ్చారా ఎలా వచ్చారా?
ఇది జరిగిన ఇలా జరిగి నువ్వు ఇటు జరుగు, ఎదురు బదులు కొంచెం
సాయితీ వెనక్కి
ఇలా వచ్చారు, ఎలా వచ్చి
ఇది జరిగి ఇంకా ఇటు కాదు ఇటు కాదు అటు వెనక్కి ఇంకా వెనక్కి ఇంకా వెనక్కి కొంచెం దగ్గరికి కొంచెం ఎదరకన్నా ఇంకోటి జరిగిన సాయిది అటు జరుగు అటు.
ఇంకా వెనక్కి. వదిన నువ్వు కొంచెం వెనక్కి వెళ్ళు.
అటు ఇంకెళ్ళు
ఇంకా
రే రే రే, రే, ఉండండి.
ఇంకెళ్ళు ఇంకెళ్ళు దగ్గరికి ఉండు.
ఇంకెళ్ళు ఇంకెళ్ళు
ఎదరికి అమ్మ దగ్గర కూర్చో.
మే రెడీ వన్ టూ త్రీ అంటాను, ఇద్దరు కొట్టుకోండి.
ఇద్దరు కొట్టుకోలే వద్దు పర్లేదు.
ఏ ready one two three start.
Three one two three start.
సరిపోయారు. ఎవరు ఎవరి మీద పోసారో కూడా తెలియదు.
Okay వేసేసుకోండి, అయిపోయింది మళ్ళీ.
Okay పోసుకోండి అమ్మా, పోసుకోండి, మీరు వేసేసుకోండి,
వేసుకోండి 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 వేసుకోండి.
ఇంక చాలా తడిసిపోయారు కదా.
వేసుకోండి.
ఏ పక్కింటోళ్ళు పక్కింటోళ్ళు తిడతారు పిలిచి.
పక్కింటి వాళ్ళకి వెళ్ళిపోద్ది.
వచ్చేసా, మీకు మీరు వేసుకోండి.
మీకు మీరు వేసుకోండి, అర్థమైందా?
అయ్యే
ఏ, వెళ్ళిపోయింది కింద.
ఇంక సరిపోయింది, ప్యాకప్.
నువ్వు ఎక్స్ట్రా లేక ముందుకు వెళ్ళిపోతున్నావు కానీ ఎవరిని ఎత్తాను వద్దు. నీకు వేస్తాను లోపు.
అచ్చా.
అంజి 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 అంజి.
ఇదిగో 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 లిక్కి లిక్కి ఇదిగో.
ప్రశాంత్ గారు పోతున్నారా?
అయిపోయి నా మీద వేసేస్తే నా మీద నాడు పగ పెట్టేసింది.
ఏ, పక్క పెడితే వెళ్ళిపోద్ది. ఏ, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది, పక్క ఇంట్లోకి వెళ్ళిపోయింది. అమ్మమ్మ ఇటు వేగింది.
ఓయ్ ఓయ్ పక్కింటికి వెళ్ళిపోతున్నాయి. కాదు బాబాయ్, నేను కాదు బాబాయ్ నేను తడవని తడవని అంది. అందరికంటే ఫస్ట్ తడిసిపోయి నీళ్ళు వేసింది. మీ వెనకాల ఉంచుంటప్పుడు మీ కెమెరా కోసం అన్నా వద్దంటారు.
ఏ, తల్ల చూడండి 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 చూడండి.
మేమిద్దరం ఇంటికి వెళ్ళాలి.
అది అది అంతే అంతే.
నన్ను ఇంటికి వెళ్తే మేము ఆదివి ఏది వెళ్ళిపోయిందా?
వదిలే వదిలే ఏకేకు.
చూసారు కదా, హల్దీ ఇలాగా భలే సరదా సరదాగా చాలా బాగా అయితే జరిగిందండి. అసలు స్టిల్స్ తీయించే దగ్గర కానీ అన్నిటి దగ్గర సరదాగా హ్యాపీగా గడిచింది. పసుపు రాసుకునే దగ్గర అంటే ఇదిగో నీళ్ళతో ఇలా అందరు తడుపుకునే దగ్గర ఫంక్షన్ అంతా కూడా చాలా చాలా బాగా జరిగింది. ఈ ఫంక్షన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Like, share, subscribe. Thank you for watching.